Nellore 53, 54 division corporation cooption member Zameer, Janasena నేత ఆలియా ఆధ్వర్యంలో సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీలు నిర్వహించారు. ముగ్గుల పోటీలో ఎంతో ఉత్సాహంగా అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. రాష్ట్ర పౌర సరఫరా శాఖ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభి రామిరెడ్డి, జనసేన నగర అధ్యక్షులు Sujay Babu, TDP cluster incharge Zaheer తదితరులు ఈ కార్యక్రమానికి హాజరై విజేతలకు బహుమతులను అందజేశారు.
కూటమిలో ఈరోజు 53, 54 డివిజన్లకు సంబంధించినటువంటి మహిళా తల్లులందరికీ కూడా ఈరోజు ఇక్కడ ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. అతి తక్కువ సమయంలో ఉదయం అనుకున్నా కూడా ఇంత సక్సెస్ఫుల్గా జరిపారు. కోఆప్షన్ సభ్యులు జమీర్ గారు మరియు జనసేన పార్టీ నాయకురాలు ఆలియా గారి ఇద్దరు ఆధ్వర్యంలో మరియు రమాదేవి గారు, పద్మా గారు, హుసేనమ్మ గారు, సుగుణ గారు, మహాశక్తి వీళ్ళందరి ఆధ్వర్యంలో పర్యవేక్షణలో ఈరోజు జరిగినటువంటి ముగ్గుల పోటీల్లో ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా వేశారు. కానీ విజేతలు అనేది కొద్దిమందే ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు బాగా వేసినట్టే. ఫస్ట్ వేసినంత మాత్రాన వాళ్ళకి ప్రైజ్ ఇచ్చిన వాళ్ళు బాగా వేసినట్టు కాదు. టైం సందర్భం తక్కువ ఉంది కాబట్టి వాళ్ళు వేయడంలో ఏదో ఎంచుకోవడంలో కొద్దిగా పొరపాటు ఉండొచ్చు, కానీ ప్రతి ఒక్కరు బ్రహ్మాండంగా వేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరంలో స్థానిక 53, 54 డివిజన్లో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి శ్రీ షేక్ ఆలియా గారు, అదేవిధంగా 53, 54 డివిజన్ల క్లస్టర్ ఇన్ఛార్జ్ శ్రీ జహీర్ గారు, కోఆప్షన్ సభ్యులు శ్రీ జమీర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్థానికంగా జనసేన తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది పరిసర ప్రాంతాల మహిళలు అందరూ ఇక్కడికి వచ్చి భారీ ఎత్తులో ఇక్కడ ముగ్గుల పోటీలను ప్రదర్శించడం, అదేవిధంగా సంక్రాంతి పండుగ అంటేనే ప్రతి ఒక్కరూ కుల మతాలకు అతీతంగా అందరూ ముందరకు వచ్చి మన ఆంధ్ర రాష్ట్ర పండుగగా, మన తెలుగువారి పండుగగా అందరూ ముందరకు తీసుకు.
ఈరోజు 53, 54 డివిజన్లో ప్రత్యేకంగా తెలుగుదేశం జనసేన పార్టీలు సంయుక్తంగా ఈరోజు ముగ్గుల పోటీలు, ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం గత సంవత్సరం నుంచి జహీరు, జమీర్ వాళ్ళ ఆధ్వర్యంలో, ఈ సంవత్సరం అదేవిధంగా అలియా వాళ్ళ ఆధ్వర్యం ముగ్గురు కలిసి ఈరోజు ఈ కార్యక్రమం బ్రహ్మాండంగా చేయటం, దాంట్లో మేము పాల్గొనడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఈరోజు ఈ మన సంస్కృతిని కానీ మన కళలను కానీ పెంపొందించే కార్యక్రమం ఈ పట్టణంలో జరుగుతాయి.
సంగారెడ్డి పోయినా యాదవ్ నువ్వు
అందులో విధంగా మన సిటీస్లో ఈ విధంగా చేసుకోవడం కూడా ఇంత పెద్ద ఎత్తున మహిళలు పాల్గొనడం చాలా ఆనందం. ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు సిటీ గురించి చెప్పాలంటే నారాయణ గారి ఒక వరం, ఈ జిల్లాకి అదేవిధంగా ఆయన మంత్రిగా ఉండటం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమం అభివృద్ధి పదంలో ముందుకు పోతుంది.
లేడీస్ హాస్టల్ నుంచి తెచ్చి డ్రైవర్ స్థలం మీద లేడీస్ హాస్టల్ లాస్ట్లో వచ్చేసాడు కదా.
అదేవిధంగా జనసేన సైనికులు కూడా మాకు తోడ్పాటుగా ఉండటం కూడా పెద్ద ఎత్తున సంతోషంగా అనిపిస్తుంది.
అయిపోయింది, ఒక్క నిమిషం చేస్తాను. అయిపోయింది, అయిపోయింది.
ప్రత్యేకంగా మళ్ళీ
ఏం చేద్దామా?
తెలుగుదేశం జనసేన నాయకులకు అదేవిధంగా కార్యకర్తలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటే కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా జహీరార్థం జరగాలని కూడా కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.